Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే రైతు బంధు అలాగే మనకు ఉచిత పంటల బీమా అంటే పంట నష్టపరిహారానికి సంబంధించి డబ్బులు విడుదల చేసినా కూడా ఇంకా చాలామంది రైతులకు జమ కాకపోవడం, వివిధ కారణాల చేత డబ్బులు అయితే ఆగిపోవడం, ఇలా ఎవరికైతే ఉందో వారందరికీ కూడా మరొకసారి మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు అయితే విడుదల చేశారండి. ఇక ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి, ఓటింగ్ అయితే జరుగుతుంది. ఇక ఈ రోజు నుంచి డబ్బులు అయితే జమ కావండి. ఇక రేపటి నుంచి తిరిగి మళ్ళీ కూడా పంపిణీ అనేది ప్రారంభమవుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి రేపటి నుంచి ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చి గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే అందిస్తూ వస్తున్నారు. ఇక్కడ ఇప్పటివరకు చూసుకుంటే మనకు రైతు బంధు కింద డబ్బులు అయితే విడుదల చేశారు. గతంలో రైతు బంధుకు డబ్బులు జమ కాని వారు చాలామందికి ఆ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల, అలాగే ఈకేవైసీ ప్రాబ్లం వల్ల, ఎన్పీసీఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత రైతు బంధు డబ్బులు జమ కాలేదు. అటువంటి వారి వివరాలు సేకరించి తెలంగాణ ప్రభుత్వం వారి దగ్గర తగిన పత్రాలు తీసుకుని తిరిగి మళ్ళీ కూడా వారికి ఈ రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు కూడా మనకు రైతు బంధు సాయం అయితే పడని వారికంతా కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంతేకాకుండా రైతు బంధుతో పాటు మనకు ఏదైతే మనకు పంట నష్టపరిహారం అంటే గతంలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే జమ అవుతూ ఉన్నాయండి. కాబట్టి ఈ విధంగా రైతులకైతే డబ్బులు అయితే వేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీకు డబ్బులు అయితే జమ అవుతుంది.